Gachibowli Radisson Blu hotel drug party కేసులో నిందితులుగా ఉన్న నిల్ మినహా మొత్తం పదకొండు మంది పోలీసులు ఎదుట విచారణకు హాజరయ్యారు. ఇక వారందరి నుంచి రక్తం, వెంట్రుకలు, మూత్రం నమూనాలు సేకరించి డ్రగ్స్ పరీక్షల నిమిత్తం పంపించారు. కావాలని అందరూ వారం రోజుల తర్వాత విచారణకు రావడంతో యూరిన్ శాంపిల్స్ నెగిటివ్ వచ్చాయి. హెయిర్ శాంపిల్స్ లోనూ ఎక్కడా బయటపడకుండా నిందితులు హెయిర్ డ్రై వేసుకున్నారు. కేసు నుండి తప్పించుకునేందుకు నిందితులు వేసే ఎత్తుగడలు చూసి పోలీసులు అవాక్కవుతున్నారు. లిషి, సందీప్లు పోలీసుల ఎదుట విచారణకు హాజరయ్యారు. పరారీలోనే ఉన్న నీల్, కేదార్లకు పోలీసులు మరోసారి నోటీసులు జారీ చేశారు. రైట్, ఈ విషయంపై పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి, మా crime bureau chief Innareddy phone లైన్లో ఉన్నారు. Innareddy.
ఆ స్వాతి, మనం గమనించవచ్చు, రాడిసన్ బ్లూ సంబంధించిన డ్రగ్స్ వ్యవహారంలో ఆ, మెడికల్ రిపోర్ట్స్ చూసి పోలీసులు కొంత ఆశ్చర్యానికి గురయ్యారు. అంటే ఇదంతా కూడా చాలా ప్లాన్డ్ గా ఉన్నట్టు తెలుస్తా ఉంది. అంటే కేసు నుంచి తప్పించుకోవడానికి వాళ్ళు పకడ్బందీగా ప్లాన్ చేసుకుని తెలుస్తా ఉంది. సో మొత్తంగా ఈ రాడిసన్ బ్లూ హోటల్ సంబంధించి మొత్తంగా పదమూడు మంది కూడా పోలీసులు ముందు హాజరయ్యారు. వీళ్ళందరి దగ్గర నుంచి ఆ, రక్తం తర్వాత నమూనా, రక్త నమూనా, రక్త రక్తం తర్వాత వెంట్రుకలకు సంబంధించిన ఆనవ వాటిని తీసుకొని ఆ టెస్ట్ పంపించినట్టు మొత్తం కూడా నెగిటివ్ గా వచ్చింది. అంటే దీని అందరూ కూడా కావాలని చెప్పేసి ఆ ఇది నెగిటివ్ గా వస్తుంది చెప్పేసి ముందు తెలుసుకుని వారం తర్వాత రావడం తోటి ఆ యూరిన్ లో శాంపిల్స్ వచ్చి, అలాగనే హెయిర్ శాంపిల్స్ లో కూడా ఎక్కడ బయటపడకుండా వాళ్ళు హెయిర్ డ్రై వేసుకుని వచ్చారని చెప్పని కూడా ఆ వాళ్ళ ఇన్వెస్టిగేషన్ చేయాలి. అంటే వీళ్ళు ఎక్కడ బ- అంటే డ్రగ్స్ తీసుకున్న విషయం ఎక్కడ బయటపడుతుంది చెప్పేసి వారం తర్వాత ఇన్వెస్టిగేషన్ రావడం, తర్వాత హెయిర్ అనేది టెస్ట్ ఇచ్చినా కూడా అది టెస్ట్ లో బయటపడకుండా హెయిర్ డ్రై వాడటం. సో ఇవన్నీ కూడా చాలా ప్రీ ప్లాన్డ్ గా వాళ్ళు ఆ, వీళ్ళు పోలీసులు హాజరై తెలుస్తాం. ఇదే కాకుండా దీంట్లో ఆ, లి- ఆ, లిషి, సందీప్ ఇద్దరు కూడా పరారీలో ఉండి మ- దానికి వెంటనే హాజరు అంటే పోలీసులు హాజరు జరుగుతుంది. అలాగే పరారీలో ఉన్న నీల్ కేదార్ నుంచి కూడా మరోసారి పోలీసులు ఆ, నోటీసులు జారీ చేశారు. అయితే దీనికి సంబంధించి ఆ, ఈ రోజు రేపట్లో కొంతమంది కీలకమైన ఆ వ్యక్తులకు సంబంధించి వాళ్ళని అరెస్ట్ చేసే అవకాశం కనిపిస్తా ఉంది. వీళ్ళు ఆ, టెస్ట్ రిపోర్ట్ లో డ్రగ్స్ సంబంధించి తీసుకున్న ఆనవాళ్లు దొరకకుండా చేసినప్పటికీ కూడా పోలీసులు దాన్ని ఆ ప్రాసిక్యూషన్ లో వీళ్ళ దగ్గర డ్రగ్స్ అనేది వాడారని చెప్పడానికి కూడా మిగతా అనేకమైన ఆ ఎవిడెన్స్ కూడా సేకరించినట్టు మనకు తెలుస్తా ఉంది Swathi.
Right, thank you Innareddy, thanks for the details.